Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం, జవ్వ రవ్వ ఉప్మా. ఈ జవ్వ రవ్వ మనకు మార్కెట్లో దొరుకుతుంది. దానితో ఉప్మా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఇలా మనకు ప్యాకెట్లో జవ్వ గోధుమ రవ్వ అని దొరుకుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. దీన్ని తెచ్చుకుని మనం ఉప్మా చేసుకుంటే కనుక చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఈ ఉప్మాని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలు, జీడిపప్పును వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి మన ఇష్టం, వేసుకుంటే కనుక టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ పల్లీలు, జీడిపప్పు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ పోపు దినుసులు కూడా వేసుకుని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ శనగపప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ మినపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు, అలాగే చిన్న అల్లం ముక్కని ఇలా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకే పచ్చిమిర్చిని కూడా కారానికి తగినట్టుగా తీసుకుని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక క్యారెట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత బంగాళదుంపను కూడా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మనకు మన ఇష్టం, వెజిటేబుల్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఇలా క్యారెట్, బంగాళదుంప, ఉల్లిపాయ ఈ మూడు ఉన్నా కూడా ఉప్మాకి బాగుంటుంది. అలాగే ఈ ఉప్మాకి అల్లం కంపల్సరీ వేయాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టేసుకుని ఈ వెజిటేబుల్స్ మగ్గేంత వరకు ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈలోపు మనం గోధుమ రవ్వను కూడా కొలిచి పెట్టుకుందాం. దాన్ని బట్టి వాటర్ను వేసుకోవడానికి కుదురుతుంది. నేను తీసుకున్న ఈ గోధుమ రవ్వ నాకు ఈ బౌల్ వరకు 1 బౌల్ వచ్చింది. నేను ఒక హాఫ్ కేజీ వరకు ఈ గోధుమ రవ్వను తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఒక గిన్నె రవ్వకి మనం 2 గిన్నెల వరకు వాటర్ను వేసుకోవాలంటే 1:2 రేషియోలో వేసుకుంటే కనుక ఉప్మా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ముద్దగా కావాలి అనుకుంటే కనుక ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఈ లోపు మనకు వెజిటేబుల్స్ కూడా సాఫ్ట్ అయిపోయి ఉంటాయి. చూసారు కదండి, మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఒకసారి అంతా మరలా మిక్స్ చేసుకుని ఒక గిన్నె రవ్వకి 2 గిన్నెల వరకు వాటర్ను వేసుకోవాలి. ఇలా 2 గిన్నెల వరకు వాటర్ వేసేసుకుని వాటర్ని బాగా తెరల కాగనివ్వాలి. ఇదే స్టేజీలో ఒకసారి సాల్ట్ కూడా సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కనుక కొద్దిగా వేసుకుని ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న ఈ వాటర్లోకి మనం ముందుగా కొలిచి పెట్టుకున్న ఈ జవ్వ గోధుమ రవ్వని వేసేసుకోవాలి.
ఇలా కలుపుకుంటూ వేసుకుంటే కనుక ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ రవ్వను అంతా కూడా వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో మధ్య మధ్యలో చూసుకుంటూ ఈ రవ్వ సాఫ్ట్గా ఉడికేంత వరకు మనం ఈ ఉప్మాని ఉడికించుకోవాలి. మనం తీసుకున్న ఈ 1:2 రేషియో అయితే ఉప్మాకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 5 to 8 minutes లేదంటే ఈ రవ్వ సాఫ్ట్గా ఉడికేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. నాకు ఒక 8 మినిట్స్కి ఈ రవ్వ ఉడికిపోయింది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది మనకు బ్రేక్ఫాస్ట్లోకే కాదు, డిన్నర్లోకైనా కూడా తీసుకున్నా కూడా కడుపు ఫుల్గా అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కమ్మగా. ఎప్పుడు నార్మల్గా కరాచీ బన్సీ రవ్వ కాకుండా ఇలా ఒకసారి మీరు కూడా ఈ గోధుమ రవ్వను తెచ్చుకుని ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి రవ్వ కూడా మనకు సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను చాప్ చేసుకుని సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది జవ్వ గోధుమ రవ్వ ఉప్మా రెడీ అయిపోయింది. అంతేనండి. ఇలా మనం ఈ ఉప్మాలోకి కాంబినేషన్గా ఏదైనా ఆవకాయ కానీ పచ్చడి కానీ కాంబినేషన్గా నంచుకుని తింటే కనుక సూపర్ ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఇంకా మీకు ఏమైనా వెజిటేరియన్ రెసిపీస్లో వెరైటీగా హెల్దీగా టేస్టీగా సింపుల్గా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత పైనుంచి కొత్తిమీర అలాగే ఫ్రై చేసుకున్న జీడిపప్పు పల్లీలను వేసుకుని గార్నిష్ చేసుకుని పక్కన ఏదైనా పచ్చడిని వేసుకుని ఇలా సర్వ్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఉత్తినైనా కూడా తినేయవచ్చు, లేదంటే ఇలా ఏదైనా ఆవకాయ వేసుకుని కాంబినేషన్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.